Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. తెలంగాణలో brs అధికారంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయంటే ktr సెంటర్ పాయింట్. ఎలాంటి ప్రశ్నకైనా, ఏ ప్రశ్నకైనా, ఏ చర్చలో అయినా ktr మాత్రమే ఉండేవారు. ప్రతి ప్రశ్నకు ఆయనే సమాధానం చెప్పేవారు. అది ఏ శాఖ సమస్య అయినా, ఏ శాఖ విషయమైనా ఆయనే ముందుండి సమాధానం చెప్పేవారు. ఒక విధంగా ఏకవీరలాగా ktr అసెంబ్లీ మొత్తాన్ని నడిపించేవారు. అసెంబ్లీ అంటే ktr ప్రసంగాలతో కొనసాగేది. కానీ ప్రభుత్వం మారింది, పరిస్థితులు మారాయి, అధికారము మారింది. ktr ఇప్పుడు అసెంబ్లీలో గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేటీఆర్పై తీవ్రంగా దాడి చేస్తున్నారు. మాటల తూటాలతో కేటీఆర్ను గాయపరుస్తున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఇలా మాట్లాడడం ఏంటి అని ktr ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ ఏం జరిగింది? రేవంత్ రెడ్డి ఏమన్నారు? రేవంత్ రెడ్డి కేటీఆర్ను, ఆయన తోటి శాసనసభ్యులను ఆంబోతులుగా పిలిచారు, సంబోధించారు. ఆంబోతులే కాదు, అచ్చోసిన ఆంబోతుల్లా ఉన్నారని ఆయన కామెంట్ చేశారు. బలగముంది కదా అని పోడియం దగ్గరకు అచ్చోసిన ఆంబోతులా వస్తే చూస్తూ ఊరుకునేది లేదని, బయటికి పంపించాల్సి వస్తుందని రేవంత్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు.
వాళ్ళు 64 ఉన్నారు, మేము 39 మంది ఉన్నాం, మేము అచ్చోసిన ఆంబోతులాకున్నాం, మేము పోడియంలోకి వచ్చి కుస్తీలు కొట్లాడతాం. ఈ రకమైన భాష వారి గౌరవానికి కానీ ఈ సభను నడిపించుకోవడానికి కానీ సహకరించదు.
అచ్చోసిన ఆంబోతులు అనే కామెంట్కు ktr తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అసలు ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి శాసనసభలో ఇలా మాట్లాడవచ్చా అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి తోడు kcrను ఏకవచనంతో సంబోధిస్తూ ఆయన్ను అవమానపరుస్తున్నారని, తెలంగాణ తీసుకొచ్చిన ఒక పెద్ద మనిషితో ఇలా, ఒక పెద్ద మనిషికి సంబంధించి ఇలా మాట్లాడతారా అంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
అధ్యక్ష, గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ముఖ్యమంత్రి అయిన తర్వాతనన్నా కొద్దిగా మర్యాదకరంగా మాట్లాడతారేమో అనుకున్నా అధ్యక్ష. కానీ కొన్ని ఊహించలేము అధ్యక్ష, కొన్ని ఊహించలేము. ఎందుకంటే కొంతమందికి అది సాధ్యం కాదు. ఎందుకంటే వారికి అర్థమైంది అధ్యక్ష. ఎందుకంటే తెలంగాణ తెచ్చిన నాయకుడిని పట్టుకొని కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు అని ఏకవచనంతో మాట్లాడతారు. తెలంగాణను వ్యతిరేకించిన వాళ్ళనేమో గారు గారు అని మాట్లాడినప్పుడే అర్థమైంది అధ్యక్ష వారి సంస్కారం ఏందో, వారి పరిజ్ఞానం ఏందో అర్థమైంది అధ్యక్ష. అచ్చోసిన ఆంబోతు, ఇది ఒక ముఖ్యమంత్రి మాట్లాడిన మాట, అచ్చోసిన ఆంబోతు. అధ్యక్ష, ఎవరు అధ్యక్ష అచ్చోసిన ఆంబోతు?
ktr Revanth రెడ్డిల మధ్య జరిగిన వాడివేడి చర్చల కారణంగా అసెంబ్లీ సమావేశాలు రక్తి కట్టించాయి. ఒకవైపు ktr ప్రతిఘటిస్తున్న రేవంత్ రెడ్డి మాత్రం తన దూకుడుతో, తన వాగ్దాటితో, తన శైలితో ktr పై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అసలు తెలంగాణ అభివృద్ధికి నోచుకోకపోవడానికి brs ప్రభుత్వమే కారణమని, గత 9.5 ఏళ్లుగా ఏం జరిగిందో అన్ని లెక్కలు తీస్తామంటూ ktr కు రేవంత్ రెడ్డి హెచ్చరిక జారీ చేశారు.